అటుకులు ఉన్నాయి.
ఉన్నాయి, ఎన్ని కావాలి?
నాలుగు ప్లేట్లు పట్టుకురా.
ఆ, తీసుకొస్తున్నా.
ఆ, మేస్త్రి, అది పచ్చట్లు అయితే పొడి అటుకులు చెప్పినావు, పోతలేవు లోపలికి.
ఏమైనా పచ్చడుకులు ఏవా? పొడి అటుకులు పట్టుకొచ్చు నువ్వు.
ఆ, మీకు పచ్చడుకులు కావాలన్నారు కదా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు సావు.
బుక్కురి పచ్చిగాయని, బుక్కురి పచ్చిగాయని.
అబ్బా, ఏం మాట్లాడుతున్నాడు, దెబ్బకి సలదేమటలు ఉంటే.
ఎంతనే?
నాలుగు ప్లేట్లు కదా, రెండు వందలు, ప్లేట్కు యాభై.
ఈ ఆగురా, ఈ రెండు వందలు ఎన్ని తీసుకున్నాం? ఆడి వారి దాకా పొడి అటుకులు తడి అటుకులు చేసి బేవకూఫం చేసిండు. మనం సుధా చేయాలి. ఇదే పెన్సిల్. ఇగో ఈ పా.
రా.
ఇప్పుడు రెండు వందలు అంటే ఇరవై ఇచ్చినావు, ఏంది ఇది?
ఏంది, రెండు వందలు కాదా ఇది?
ఆ, సరే.
పొడి అటుకులు తడి అటుకులు అయినప్పుడు ఇరవై రూపాయలు రెండు వందలు కావా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే లివర్కు పైన నిప్పు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.